జై బీజేపీ, జై జై బీజేపీ, జై ఈటెల, జై జై ఈటెల, ఈటెల రాజేంద్రన నాయకత్వం వర్ధిల్లాలి. ఈరోజు రాష్ట్ర ఓబీసీ మోర్చా మరియు ఓబీసీ పార్టీ ఆధ్వర్యంలో మేడ్చల్ మల్కాజిగిరి జిల్లాలోని ప్రజా దర్బార్లో గౌరవ అడిషనల్ కలెక్టర్ విజయేందర్ రెడ్డి గారిని కలిసి జవహర్ నగర్లో గ్రామ కంఠంలో నివసించే వారికి మరియు ఇల్లు కట్టుకున్న అర్హులైన వారికి వెంటనే హౌస్ ట్యాక్స్ తీసుకోవాలి. అది కూడా సరైన డాక్యుమెంట్స్ చెక్ చేసి వారి పేరు ఆన్లైన్లో వచ్చే విధంగా చేయాలని వినతి పత్రం ఇవ్వడం జరిగింది. 2018, 2019 మరియు 2020 వరకు కట్టిన ట్యాక్సులు మాన్యువల్గా ఇచ్చిన ట్యాక్స్ రిసిప్ట్స్ ఆన్లైన్లో చేర్చకపోవడం వల్ల కూడా హోల్డర్ ఆఫ్ the property అని హౌస్ ట్యాక్స్ ఇస్తున్నారు. కనీసం గ్రామ కంఠంలో నివసించే ప్రజలకు మాన్యువల్గా కట్టిన ట్యాక్స్లో ఆన్లైన్లో రాకపోతే వాటిని వారి పేర్లపై ఆన్లైన్లో ట్యాక్సులు చేయాలి. హోల్డర్ ఆఫ్ the property అని ఇస్తే రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఎలా సాధ్యపడుతుంది? హౌస్ ట్యాక్స్ లేకపోవడం వల్ల నీటి కనెక్షన్ కూడా ఇవ్వడం లేదు. కావున ఇక్కడ నివసించే వారికి తప్పకుండా హౌస్ ట్యాక్స్ తీసుకోవాలి. హౌస్ ట్యాక్స్ కట్టడం లేట్ అయినచో ప్రతి నెల 2% లాగా ఇంట్రెస్ట్ వేయడం దారుణం. మేము డంపింగ్ యార్డ్ బాధితులము. మాకు ఇక్కడ ట్యాక్స్ తక్కువగా ఉండాలి మరియు ఉచితంగా నల్లా కనెక్షన్లు ఇచ్చి నీటి సరఫరా చేయాలని కూడా కోరుకుంటున్నాం. కావున జవహర్ నగర్లో నివసించే వారికి ప్రతి ఒక్కరికి ఇంటి ట్యాక్స్ తీసుకోవాలని కోరుకుంటున్నాం. ఈ విషయంలో అధికార ప్రభుత్వం బాధ్యత వహించి తక్షణమే స్పందించి సమగ్రమైన విచారణ చేపట్టాలి. లేని ఎడల రాష్ట్ర బీజేపీ ఓబీసీ ఆధ్వర్యంలో ప్రజల పక్షాన తీవ్ర స్థాయిలో ఉద్యమిస్తామని ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముత్యం సుజాత, రాష్ట్ర SC Morcha secretary Mahesh Goud, secretary Kosgi Shivakeshav, BJP మాజీ vice president Srinivas Goud, Rahul Singh, BJYM vice president Melai Kumar, Nomula Sainath, Vignesh, Bhanuprakash, BJYM vice president తదితరులు పాల్గొన్నారు. ఇట్లు రంగుల శంకర్ నేత, రాష్ట్ర అధికార ప్రతినిధి, బీజేపీ ఓబీసీ మోర్చా.
కట్టుకోవాలంటే వేలు వంచాలి, ఒకవేళ ఇల్లు కట్టుకోవాలంటే లక్షలు వంచాలి. అంటే ఇటు ప్రభుత్వానికి ఆదాయం వస్తలేదు, ఇటు ఎవరైతే సామాన్యంలో వాళ్ళు న్యాయం జరుగుతలేదు, మధ్యలో దళారులు మాత్రం ధనవంతులు అవుతున్నారు. ఇది చాలా బాధాకరం. బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు కూడా ఇదే విధంగా జరిగింది. అప్పుడు ఎన్నో పోరాటాలు చేస్తే హౌస్ ట్యాక్సులు తీసుకురు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మళ్ళా మా జవహర్ నగర్లో హౌస్ ట్యాక్సులు బంద్ చేయడం చాలా దురదృష్టకరం. 2018 ట్యాక్స్ కట్టిన వాళ్ళకు కూడా ఇవాళ ఆన్లైన్ చేయమని పోతే వాళ్ళ పేరు రాకుండా హోల్డర్ ఆఫ్ ప్రాపర్టీ అని వస్తుంది. ఎందుకు? మేము మనుషులం కాదా? జవహర్ నగర్లో చెత్తేయడానికి మేము మనకోసమా? ఉడాకు ల్యాండ్లు ఇస్తారు, దిల్కి ల్యాండ్లు ఇస్తారు, డంపింగ్ యార్డ్కు వందల ఎకరాల ల్యాండ్లు ఇస్తారు. కానీ మా పేదోడు అక్కడ ఇల్లు కట్టుకుంటే అక్కడ హౌస్ ట్యాక్స్ తీసుకుంటలేరు, ఇండ్ల పర్మిషన్లు ఇస్తలేరు, ఇల్లు రిజిస్ట్రేషన్ అవుతలేవు. ఒకవేళ మేము అప్పుడు ఒక 200 గజాలు తీసుకొని ఇప్పుడు కట్టుకుంటే హౌస్ ట్యాక్స్ లేకపోవడం వల్ల ఇంట్లో పర్మిషన్ ఇస్తలేరు. ఆడ ఇల్లు కట్టాలని 2-3 లక్షలు ఖర్చు పెట్టాలి. ఈ విధంగా ఉంది మా జవహర్ నగర్లో. మేము ఒక్కటే హెచ్చరిస్తున్నాం కాంగ్రెస్ ప్రభుత్వానికి, మీరు ఏదైతే జవహర్ నగర్లో హౌస్ ట్యాక్స్లు ఆపేసిరో అవి వెంటనే ప్రారంభించాలి. ఒకవేళ హైడ్రా ప్రాబ్లం ఉంటే ఆ సర్వే నెంబర్లో ఉంటే రిమార్క్ చేయరు, ఆ సర్వే నెంబర్ తీసుకోకపోరు. కానీ జవహర్ నగర్ ఏదైతే గ్రామ కంఠంలో నివసిస్తారో, 20 ఏళ్ళ నుంచి ఎవరైతే నివసిస్తారో తప్పకుండా వాళ్ళ హౌస్ ట్యాక్స్ తీసుకోవాలి. ఇంకొకటి, హోల్డర్ ఆఫ్ ప్రాపర్టీ అని రాకుండా ఎవరైతే ట్యాక్స్ కడతారో న్యాయంగా వాళ్ళ పేరు రావాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా జవహర్ నగర్ ఎటువంటి స్కీమ్స్ వస్తలేవు. మాకు రైతు బంధు రాదు, ఎందుకంటే రైతులు లేదు, రైతు బీమా రాదు, ఒక దళిత బంధు రాదు, ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు రావు, ఒక పెన్షన్ రాదు. అంటే అసలు బతికేది జవహర్ నగర్లో పేదోళ్ళు. మాకు రాకుండా ఇంకెవరు పోతున్నట్టు? ఉన్న హౌస్ ట్యాక్స్ని కూడా తీసేసి ఇక్కడ రీషన్ కాకుండా వేయడం చాలా బాధాకరం. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకనన్నా మా జవహర్ నగర్ హౌస్ ట్యాక్సులు తీసుకోవాలి, అది కూడా ఎవరైతే ట్యాక్స్ కడతో వాళ్ళ పేరు రావాలి, ఇంటి పర్మిషన్ అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఇలా విజేందర్ రెడ్డి సార్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది రాష్ట్ర ఓబీసీ మోర్చా బీజేపీ ఆధ్వర్యంలో. ఒకవేళ వీలైనంత తొందరలో హౌస్ ట్యాక్సులు తీసుకోకపోతే మేము హైడ్రా ఆఫీస్కి వెళ్తాం, హైడ్రా కాడ ధర్నా కూడా చేస్తామని చెప్పేసి ఈ విధంగా తెలుసుకుంటున్నాం. జై ఈటల, జై ఈటల, వద్దురా నాయన, వద్దురా నాయన.
సిటీలో బతికే మాత్రం మా జవహర్లాల్ పనికొస్తాయి, కానీ మా జవహర్లాల్ బతికే ప్రజలకు మాత్రం హౌస్ ట్యాక్స్ అంటే స్వేచ్ఛ లేదు సార్. ఇప్పుడు హౌస్ ట్యాక్స్ లేకపోతే నల్ల కలెక్షన్, అది లేకపోతే నల్ల కలెక్షన్ కూడా ఇస్తలేదు సార్. ఇంకోటి ఓనర్ ఆఫ్ ప్రాపర్టీ వస్తుంది సార్. ఓల్డ్ ట్యాక్స్ కట్టినా కానీ ఓనర్ పేరు వస్తలేదు. మేము తెలంగాణ తెచ్చుకున్నాం, మా ఇంటి ప్రాపర్టీ పైన మా పేరు రాకపోతే ఎట్లా సార్?
ట్యాక్స్ హౌస్ ట్యాక్స్ వస్తలేదంటే ప్లస్ అది
హౌస్ ట్యాక్స్ తీసుకుంటలేరు. ఇంకోటి
అదే అయిపోయింది మేడంతో డిస్కస్ చేస్తాం.
ఊళ్ళో కలుస్తాం,
ఊళ్ళో
కలిసి
అభయ్. వస్తుంది తొందరలో వస్తుంది, వచ్చినాక మీకు అర్థం మేము చెప్తాం అది.
సార్.
వస్తుంది.